నా ప్రియమైన ఆర్య సమాజ్ 100 సంవత్సరాల వసంత మహోత్సవానికి వచ్చేసినటువంటి అందరికీ నమస్తే. ఈరోజు మనం ఢిల్లీలో ఉన్నాము. ఇక్కడ నరేందర్ మోడీ గారితో 150వ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆర్య సమాజ్ 150 ఏళ్ళ మహోత్సవం స్వామి దయానంద్ గారు 1875లో నుంచి 2025 వరకు ఇప్పటికి 150 సంవత్సరాలు అయింది. మీరు చూస్తున్నటువంటి జనాలలో చాలా లక్షల కొద్దిగా జనాలు వస్తున్నారు, ఇంకా తరలి వస్తున్నారు. దేశం నలుమూలలో ఈ న్యూఢిల్లీలో రావడం జరుగుతుంది. మేము అలాగే తెలంగాణ నుంచి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కల్చర్ని మనం కొత్త కొత్తగా చూసినట్టుంది, అంటే మాకు తెలియని విధంగా ఉంది.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
ఇలా సంస్కృతి వేరే ఉంది, ఇలా కట్టుబాట్లు వేరే ఉంది. బొట్టు పెట్టుకోవడానికి కూడా సిగ్గుపడే మనం ఇప్పుడు వీళ్ళని చూస్తుంటే నామూషిగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సింధూరు ఎలాగున్నదో మనం చూడొచ్చు.
जो लोग अभी भी गैलरी में खड़े हैं वो अपना स्थान ग्रहण कर लें।
వీళ్ళ కట్టుబాట్లు కానీ వీళ్ళు కానీ చాలా మనకు కొట్టొచ్చేటట్టుగా అనిపిస్తుంది.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
అలాగే సింధూర్ ఆపరేషన్ సింధూర్కి వీళ్ళకు మంచి అనుబంధంతో ఉన్నది.
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
ఎవరిని మందలించినా కానీ మనకు వాళ్ళు చెప్పే విధానంలో ఆప్యాయత, ప్రేమ, వాళ్ళ పరంగా మనకున్న దేశభక్తి మీద ఉన్న శ్రద్ధ చాలా అద్భుతంగా ఉన్నది.
है प्रचंड बोल मस्तकों के झुंड, जंग की घड़ी की तुम गुहार दो।
సో మీరు చూస్తున్నటువంటి సభ మేము ఈరోజు నల్గొండ నుంచి రావడం, ఇంత దగ్గరలో మేము నరేంద్ర మోడీ గారితో ఇంత అనుసంధానంగా ఉండడం మాకు మా అదృష్టంగా భావిస్తున్నాం.
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड। मन करे सो प्राण दे, जो मन करे सो प्राण ले, वही तो एक सर्वशक्तिमान।
జై శ్రీరామ్, అందరికీ నమస్తే. మేము ఈరోజు న్యూఢిల్లీ ప్రోగ్రామ్కి ఆర్య సమాజ్ మందిర పరంగా వచ్చినాము. పరంపర ఇక్కడ చూస్తున్నారు, లక్షలాది మంది వచ్చినట్లుంది. ప్రస్తుతం ఇప్పుడే మేము ఢిల్లీ ఎయిర్పోర్ట్ దిగాము. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకుంటారు. తదితర రాష్ట్రాల నుంచి మనకు పరిచయమైన వాళ్ళు ఉన్నారు. అక్కడ మాట్లాడుతున్న యాదగిరి అన్న గారు మాట్లాడుతున్న వ్యక్తులు మథుర నుంచి వచ్చిన వాళ్ళు మాతో ప్రయాణం చేశారు ఇప్పటి వరకు. ప్రతి ఒక్క సన్నివేశం అద్భుతంగా ఉంది ఇక్కడ.
జై శ్రీరామ్. నేను నల్గొండ నుంచి రావడం జరిగింది. ఆర్య సమాజ్ సంబంధించినటువంటి ప్రోగ్రామ్ మోడీ గారి పిలుపుకి మేము వాళ్ళ ఆహ్వానాన్ని ఇక్కడికి మేము రావడం అయితే జరిగింది.
आनंद है जी।
150 సంవత్సరాల తర్వాత ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ లో మరి ఇక్కడ జన సమూహం అయితే మనం అయితే చూస్తున్నాం. చాలా ఎంతో మంది పెద్ద పెద్ద వ్యక్తులు ఇక్కడికి.
నమస్తే जी, कहाँ से आए?
धन्यवाद। नमस्ते। हम जी पंजाब से आए हैं जी।
पंजाब से आए जी।
हाँ, जलंधर से।
नमस्कार, मेरा नाम स्वामी, तेलंगाना से आया हूँ मैं।
हमारी हाँ, नमस्ते जी। तेलंगाना से, वेरी गुड, बहुत दूर से आए हो जी।
तेलंगाना जी। नाम
बहुत अच्छा जी।
नाम बोलो, कहाँ से आए?
मेरा नाम नार सिंह, मैं सदर रहमान से दिल्ली, पुरानी दिल्ली से।
दिल्ली।
बहुत क्या कहना चाहते हैं आप?
जी नमस्कार जी, मैं स्वामी है मेरा नाम, तेलंगाना से आया हूँ मैं।
जी नमस्ते। जी। वाह।
एक 5 मिनट का ये सभा कर रहे ना, ऐसे रिपोर्टिंग कर रहे हो।
नमस्कार मित्रों, आप सबका स्वागत है और आप देख रहे हैं आर्य समाज की ये सार्ध शताब्दी महोत्सव जो कि स्वर्ण जयंती पार्क नई दिल्ली में हम सब मनाने जा रहे हैं। ये महर्षि दयानंद जी द्वारा स्थापित आर्य समाज की 150 वर्ष की उपलक्ष्य। यहाँ आपको देखने को मिलेगा ऋषि जी के जीवन गाथा और ऋषि के पदचिन्हों पर चलने वालों का काफिला, जन सैलाब और उनके कार्य। अनेक पंडाल हैं, अनेक विद्वानों के प्रवचन हैं, अनेक विद्वानों के अलग-अलग प्रकार के शिविर है, ब्रह्मचारियों की उपस्थिति है, ब्रह्मचारिणियों का उपस्थिति है। ऐसे विविध अनेक प्रकार के आयोजन जो कि महर्षि दयानंद सरस्वती जी की एक समृद्ध परंपरा को, आर्य समाज को और गुरुकुली की परंपरा को, इन तमाम चीजों को आपको देखने का अवसर मिलेगा। तो जो नहीं आए उनसे मेरा आग्रह है कि वे सब आए और इस अद्भुत महासंगम, महासम्मेलन, महायज्ञ में शामिल हों, ऐसा मेरा आग्रह है।
ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది ఈ వండర్ఫుల్ మూమెంట్ అన్నట్టు. అంటే ఈ కల్చర్ కి మేము చూసే విధానానికి ఈ కట్టుబాట్లు సంప్రదాయపరంగా ఎలా ఉండాలి, పెద్దలను చూస్తే ఎలా మెదగాలనేది వీళ్ళని చూస్తే మనకు కొత్తగా అనిపిస్తుంది. మన కాడ ఎట్లుంటది అంటే వానికేంది నమస్తే పెట్టుడు, వీనికేంది దండం పెట్టుడు అన్నట్టుంది. వీళ్ళు ప్రతి ఒక్కరు ఆ పాదాలకు నమస్కరించి చిన్న పెద్ద లేకుండా చాలా కట్టుబాట్లతో కొత్త కొత్తగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న యజ్ఞం పరంగా మనసు అత్యధిక మనం మానసికంగా కానీ చాలా హ్యాపీగా ఉన్నది.
अगर धूल जो मिल जाए, सच कहता हूँ मेरे तकदीर बदल जाए।
మనం దయానంద స్టాచ్యూ ఉంది కదా, దయానంద స్టాచ్యూ అక్కడ దయానంద స్టాచ్యూ.
ఇది సింధూరం అండి. కెమికల్ పెట్టి మనం అందరూ సమాఖ్యంలో అంటే ఎప్పుడు సుశమలంగా ఉండాలని చెప్పేసి మన బొలుగురి యాదయ్య గారు నల్గొండ వాసి, ఇతను చెట్లు దాది చాలా మందికి ఈ సింధూరాన్ని కెమికల్ లేకుండా పరిచయం చేస్తున్నారు.
అటు నిలబడన్నా అన్న,
ఇట్లా సింధూరం ఎల్లప్పుడూ ఇలాగే ఉంటది. ఒరిజినల్ సింధూరం ఇది. మీ కొరకు అన్ని తెచ్చాము. అక్కడ మనం అందరం కూర్చున్నప్పుడు ఇది తీసుకోండి.
పొడుగు పొడుగు పెట్టు.
ఈ సభలో పాల్గొనడం, మేము మా స్నేహితులందరం పాల్గొనడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ అవకాశం ఇచ్చినందుకు మా స్నేహితులందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
आज सरदार साहब की जयंती थी, 150वीं जयंती। स्टैच्यू ऑफ यूनिटी एकता नगर में उनका कार्यक्रम था और फिर मुझे आने में विलंब हो गया और उसके कारण मैं समय से नहीं आ पाया और इसलिए मैं आप सबकी क्षमा चाहता हूं।